అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఆదేశాలకు అనుగుణంగా రాజ్యాంగ నిబంధనల పరిరక్షణ ప్రధాన లక్ష్యంగా మరి దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఆనాడు పోరాటం చేసినటువంటి ఒక జాతి పిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఇవాళ అమలు చేయబడుతున్నటువంటి ఒక రాజ్యాంగ నిబంధనలకు మూల పురుషుడైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విధానాలను సమాజానికి తెలియపరిచే విధంగా ఏదైతే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహింపచేయాలని చెప్పని సూచన చేయడం జరిగిందో దానికి అనుగుణంగా మన రేచపల్లిలో కార్యక్రమం నిర్వహింపజేశారు. It's really very good program. అంటే వాస్తవంగా ఇవాళ సమాజానికి మార్గనిర్దేశం చేసేది వీళ్ళ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పక తప్పదంట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరన్నా ఆకర్షితులు అవుదామని చెప్పని భావించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఏదైతున్నదో ముందుగా రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ నిబంధనల నైతిక విలువలను కాపాడటమే ప్రధాన ధ్యేయంగా ఏదైతుందో వాళ్ళు ముందుకు రావాలి. ఇది ఎందుకంటే this is a basic concept of Congress party, basic concept of Congress party. అంటే మేము ఆనాడు అదే చర్చించాం, అదే మాట్లాడింది. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఏదైతుందో సంజయ్ గారు ఉలిక్కి పడ్డట్టు మరి నాకు ఆశ్చర్యం చెప్పంటు నేను. అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి వారసత్వమే మాది, మా తాతల తండ్రులకి మాదే కాంగ్రెస్ పార్టీ అంటే మరి నిజంగానే మీ తాతల తండ్రులకి వెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు ఎందుకు పోయినా నాకు తెలియదు అని చెప్పంటాడు. మీ తాతల తండ్రులకి వెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు మీరు అసలు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు ఎందుకు పోయిందని చెప్పంటాడు.
మీకు అనుకూలంగా అవకాశాలు వస్తేనో కాంగ్రెస్ పార్టీ, మీకు అనుకూలంగా అవకాశాలు రాకుంటే మీరు ఏదైతుందో తిరుగుబాటు. ఇదే సెవెంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిదికి వచ్చే వరకు ఏదైతుందో అప్పుడు ఇదే పెద్దలు చొక్కారావు గారు కాంగ్రెస్ పార్టీని వీడి కరీంనగర్కి వెళ్ళి ఎమ్మెల్యేగా జనతా పార్టీ క్యాండిడేట్, కరీంనగర్కి వెళ్ళి జనతా పార్టీ క్యాండిడేట్. ఇదే జే దామోదరరావు గారు ఏదైతున్నదో జగిత్యాలకి వెళ్ళి ఏదైతుందో జనతా పార్టీ క్యాండిడేట్. ఇంత దీని తదుపరి కొంత మీకు తెలిసి ఉంటుంది. ఇది prior to nineteen seventy eight మీకు కొంత తెలిసి ఉండకపోవచ్చు, నేను చెప్పడానికి వచ్చి చెప్పాను నేను. సెవెంటీ ఎయిట్ అప్పుడు ఏదైతుందో ఇదే భూస్వామ్య వర్గాలన్నీ ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీని వీడి జనతా పార్టీ పంచన చేరి జనతా పార్టీకి అభ్యర్థులైంది. సరే, తదుపరి కాలంలో టీడీపీ ఆవిర్భావ ఆవిర్భావం తదుపరి కాలంలో టీడీపీ ఆవిర్భావం, టీడీపీ తదుపరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం. ఇవాళ ఏదైతున్నదో నేనేమంటున్నా, వీళ్ళ మిత్రులు సంజయ్ గారు ఆరంభంలో ఏదైతుందో ఇదే నా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానం. ఇవాళ ఏదైతుందో మీకు దయచేసి all you might be knowing, మీకు తెలియదని చెప్పాను కాదు, కొన్ని నేను అంటే గత ఈ ప్రజా జీవితం రాజకీయాలు ఇక్కడ ఇప్పుడే కానీ గతంలో ఏముండే అంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళు Congress party, Congress party ticket రాని వాళ్ళు ఇండిపెండెంట్. తర్వాతి కాలం లోపల ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళు మళ్ళీ Congress party. This was the practice. ఇప్పుడు ఉదాహరణకి ఏదైతుందో నైన్టీన్ సిక్స్టీ టూలో డి హనుమంతరావు గారికి టికెట్ వచ్చింది ఇక్కడ Congress party. D Hanumantharao was former Z P chairperson also. అప్పుడు అంతర్గామ ధర్మారావు గారు ఏదైతున్నదో ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసింది. అంటే ఉదాహరణ చెప్తున్నాను, అంటే టికెట్ అవకాశం హనుమంతరావు గారికి వచ్చింది కాబట్టి ధర్మారావు గారు ఇండిపెండెంట్ చేశారు. అప్పుడున్న పరిస్థితులు అప్పుడున్న పరిస్థితులు అని చెప్పి అంటున్నాను. దాన్ని నేను వేరే కాదు చెప్పేది. నైన్టీన్ సెవెంటీ టూ చెప్తున్నాను నేను. నైన్టీన్ సెవెంటీ టూ, ఇది నైన్టీన్ సిక్స్టీ టూ చెప్పింది, నైన్టీన్ సెవెంటీ టూ చెప్తున్నా. అప్పుడు బుగ్గారం శాసనసభ నియోజకవర్గంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బి రాములు గారు అని చెప్పని గౌడ్ వారికి టికెట్ ఇచ్చింది బుగ్గారంకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మొత్తం పెట్టుబడిదారు వర్గాలు, భూస్వామ్య వర్గాలు అన్నీ ఒక్కటైపోయి అంటే బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా బి రాములు గారికి టికెట్ ఇచ్చింది నేను nineteen seventy two nineteen seventy two బుగ్గారంకి వెళ్ళి. అప్పుడు భూస్వామ్య వర్గాలు, పెట్టుబడి వర్గాలు అన్నీ ఒకటైపోయి ఏదైతుందో పెద్దలు చొక్కారావు గారి యొక్క అల్లుడైతాడు గొర్రెగుండం వెంకటరామరావు గారి కూతురు భర్త జె దామోదర్ రావు జె దామోదర్ రావు ఆయన అభ్యర్థిగా పెట్టి ట్రాక్టర్ గుర్తుని మొత్తం పాపం ఆ బి రాములు గారిని ఓడించారు. భూస్వామ్య వర్గాలు, పెట్టుబడిదారు వర్గాలు అన్నీ కలిసి చెప్పండి.